Nizamabad BJP MP Dharmapuri Arvind hot comments చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికలప్పుడే హిందువులపై ప్రేమ చూపుతారంటూ ఎద్దేవా చేశారు. నిజామాబాద్ నగరంలోని దుబ్బాలో చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి రామరాజ్య స్థాపనపై మాట్లాడటాన్ని స్వాగతిస్తున్నామన్నారు ఆయన. CAA, NRC, uniform civil code అమలుకి కూడా జీవన్ రెడ్డి మద్దతు తెలపాలన్నారు అరవింద్.
రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ హనుమాన్ భక్తుల దగ్గరికి పోయి రామరాజ్య స్థాపన కోసం ఆయన మాట్లాడడం జరిగింది, సంతోషం. అదే రకంగా జీవన్ రెడ్డి గారు రామ మందిర నిర్మాణాన్ని కూడా స్వాగతిస్తున్నట్టు ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. ఏదైతే రామ మందిరాన్ని కూల్చి బాబ్రీ మస్జిద్ని కట్టినరో అది తొలగించి రామ మందిరం ఏదైతే మనం భవ్యమైన రామ మందిరం కట్టుకున్నామో దాన్ని స్వాగతిస్తే కూడా బాగుంటుంది. అదే జీవన్ రెడ్డి గారు యూనిఫామ్ సివిల్ కోడ్ని, పాపులేషన్ కంట్రోల్ బిల్లుని రేపు వస్తే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ వచ్చి తీరుతుంది అని అమిత్ షా గారు చెప్పిండు. ఇవన్నీ కూడా స్వాగతిస్తే బాగుంటుంది. ఒకవేళ సిఏఏకి ఆయన ఇంకా విరుద్ధం ఉంటే ఇప్పుడు కూడా టోపీలు పెట్టి 2020లో ఎట్లా కొట్లాడిండు అట్లనే కొట్లాడాలా. హిందువుల మీద ఎలక్షన్ల కోసం ప్రేమ చూపెట్టకుంటే పర్మనెంట్ ప్రేమ చూపిస్తే బాగుంటుంది. ఎలక్షన్ల కోసం ప్రేమ చూపించడం తప్పు.